Welcome to V V B nine news channel. N T R జిల్లా జగ్గయ్యపేట మండలం వేదాద్రి ఎస్ ఆర్ ఎమ్ గ్రూప్ వారి ఆధ్వర్యంలో నడుపుతున్న యామాద్రి సిమెంటు అర్ధాంతరంగా నిలిపివేయడం దారుణమని, ఈ విధమైన నిర్ణయం వలన కార్మికులు రోడ్డున పడ్డారని ఎక్స్ జెడ్పీటీసీ, ఎన్టీఆర్ జిల్లా వైఎస్ఆర్సీపీ ప్రధాన కార్యదర్శి శ్రీ చల్లా వైకుంఠరావు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ, పరిశ్రమ స్థాపన కొరకు రైతులు ముందుకొచ్చి కారు చౌకగా భూములు ఇచ్చి నియోజకవర్గ ప్రజలు మొత్తం కూడా పరిశ్రమలను సాగిస్తున్న తరుణంలో ఎటువంటి సమాచారం లేకుండా వర్కర్లను తొలగించడం దారుణమని, తొలగించడం వలన వర్కర్లందరూ రోడ్డున పడ్డారని, కట్టెలు కొడుతూ వారి కుటుంబాలను జీవనాధారం కల్పించుకునే విధానానికి ఎస్ ఆర్ ఎమ్ గ్రూప్ నిర్ణయం ఉందని, ఎప్పటికైనా ప్రభుత్వం పరిధిలో ఉన్న మైనింగ్ టెక్నికల్ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకోవాలని, అదేవిధంగా కోర్టు పరిధిలో ఉన్న మైనింగ్ లీగల్గా ఉన్న ఫినిషింగ్ను కోర్టు పరిధిలో సాల్వ్ చేసుకోవాలని, ఇప్పటికైనా యామాద్రి యాజమాన్యంగా ఉన్న ఎస్ఆర్ఎం వారు పునరాసిని చేసి యథావిధిగా డిస్పాచ్ కొనసాగే విధంగా నిర్ణయం తీసుకోవాలని, ఆగిన పరిశ్రమను పునః ప్రారంభించే విధంగా యాజమాన్యం తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
ఈరోజు వేదాద్రి గ్రామంలోని ఎస్ ఆర్ ఎమ్ గ్రూప్ వారిసే పరిధిలో ఉన్న యామాద్రి సిమెంటు పరిశ్రమను అర్ధాంతంగా ఆపివేయటం, ఎటువంటి నోటీసులు సమాచారం లేకుండా కార్మికులను తొలగించటం చాలా దారుణమని, కార్మికులు ఆ విధంగా తొలగించటం వల్ల రోడ్డును పడ్డారని ఎక్స్ జెడ్పీటీసీ శ్రీమతి సల్లా దుర్గా వైకుంఠరావు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ, ఆనాడు యామాద్రి పరిశ్రమ స్థాపించే సమయంలో కారు చౌకగా భూములు రైతులు ఇచ్చినప్పటికీ పరిశ్రమలో ఉపాధి హామీ కల్పిస్తారని, ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారని చుట్టుపక్క గ్రామాలు కూడా ఆశించి పరిశ్రమలను ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా స్వాగతించుకుంటూ ముందుకొచ్చారు. కానీ ఈనాడు ప్రభుత్వ పరిధిలో ఉన్న మైనింగ్ టెక్నికల్గా ఉన్న ప్రాబ్లంను ప్రభుత్వం పరిధిలో సాల్వ్ చేసుకోలేక, అదేవిధంగా కోర్టు పరిధిలో పెండింగ్ ఉన్న మైనింగ్ను లీగల్గా సాల్వ్ చేసుకోలేక ఎస్ ఆర్ ఎమ్ గ్రూపు ఇలాంటి దారుణమైన నిర్ణయం తీసుకోవటం చాలా బాధించదగ్గ విషయమని, ఈ విధంగా జరగటం వల్ల యామాద్రిలో పనిచేసే కార్మికులందరూ కూడా రోడ్డున పడటంతో పాటు వారి కుటుంబాలు జీవనాధారం కోసం కట్టెలు కొడుతూ మరి వారి కుటుంబానికి జీవనాధారం కల్పించే పరిస్థితికి ఎస్ఆర్ఎం గ్రూపు తీసుకున్న నిర్ణయం నిదర్శనమని, మరి ఇలాంటి నిర్ణయం ఇప్పటికైనా ఎస్ఆర్ఎం గ్రూపు వెనక్కి తీసుకొని పునరాలోచన చేసి యామాద్రి పరిశ్రమను యథాతథిగా పునఃప్రారంభించాలని డిమాండ్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా హృదయపూర్వక అభినందనలు.